హాయ్ ఫ్రెండ్స్, అందరు నమస్కారం. మనకు DSC 1:3 list అయితే అన్ని జిల్లాలకు రిలీజ్ చేయడం జరిగింది. అన్ని జిల్లాల మనకు డిఈఓ వెబ్సైట్స్ ఉంటాయి కదా, డిఈఓస్ డిస్ట్రిక్ట్స్, ఆ డిఈఓ వెబ్సైట్లను అయితే పెట్టడం జరిగింది అనమాట. చాలామంది అభ్యర్థులకు ఇది చూసుకోవట్లేదు. నేను పొద్దున ఒక వీడియో పెట్టాను. ఆ వీడియో కింద మళ్ళీ అదిలాబాద్ డిస్టిక్ 1:3 లిస్ట్ పెట్టరా అని అయితే కామెంట్ చేశారు. ఓకే, వాళ్ళ యొక్క ఇది 1:3 లిస్ట్ అనమాట. ఇక్కడ చూడొచ్చు, Adilabad district 1:3 list, medium of wise SGT category. Okay, ఇది ఎస్జిటి కేటగిరీకి సంబంధించి 1:3 లిస్ట్ అనమాట. ఇది ఆదిలాబాద్ జిల్లా. ఓకే, ఈ లిస్ట్ కావాలంటే నేను మన వాట్సాప్ గ్రూప్లో పెడతాను, అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. దీన్ని అయితే మీరు అక్కడ లింక్ పెడతాను, డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకొని మీ ర్యాంక్ అయితే ఈజీగా తెలుసుకోవచ్చు అనమాట. ఓకే.